మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనము. రాజు కోపము సింహగర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది. జ్ఞాని అయిన సొలొమోను తను రాస్తున్న మరి సామెతలలో చెప్తున్న మాట, అలాగే రెం ఇరవయో అధ్యాయము రెండవ వచనంలో కూడా ఇంకొక మాట చెప్తున్నారు. రాజు వలని భయము సింహగర్జన వంటిది, రాజునికి క్రోధము పుట్టించువారు తమకు ప్రాణమోసము తెచ్చుకుందురు. దావీదు కుమారుడు జ్ఞాని అయిన సొలొమోను, ఇశ్రాయేలుకి రాజు అయిన జ్ఞాని అయిన సొలొమోను మరి ఆయన రాస్తున్న సామెతలు సామెతలలో నుంచి మనకు నేర్పిస్తుంది ఏమిటి? సమాజంలో, నేటి సమాజంలో బ్రతుకుతున్న మనం ఎలా క్షేమంగా ఉండగలమో, దుష్టుని యందు నీ లోకంలో ఉన్న మనం ఎంత యుక్తిగా దేవుని కొరకు బ్రతకాలో నేర్పిస్తుంది. చెప్పబడుతున్న మాటను కనుక మనం గమనిస్తే, రాజుకి కోపం వస్తే ఆ కోపము సింహగర్జన వంటిది. అంటే ఒక భయంకరమైన ధ్వని, ఆ ధ్వని వింటేనే భయం. గర్జిస్తున్న సింహాన్ని చూస్తే ఇక మాటలు సరిపోవు, అంత భయంకరం. రాజు కోపం కూడా అంతే అని వివరిస్తూ మరొక మాట చెప్తున్నారు. ఆయన కోపమే ఇలా ఉంటే అది ఆయన కోపము క్రోధమును పుట్టించేదైతే మరి ఇంకెలా ఉంటుందో, ప్రాణము పోగొట్టుకునవలసిన పరిస్థితి. రాజుకు కోపం వస్తే సింహగర్జనలా ఉంటుంది, ఆ కోపము క్రోధముగా మారితే మరణం. మనం ఈ లోకంలో రాజుగా ఉంటున్న, పరిపాలిస్తున్న రాజులుగా ఉంటున్న వారి యొక్క అధికారాన్ని బట్టి, వారికున్న శక్తిని బట్టి, వారికున్న సామర్థ్యాలను బట్టి, వారి ఉన్న స్థితిగతులను మనం తెలుసుకుంటున్నాం. మనల్ని పరిపాలించే వారిని దృష్టిలో పెట్టుకొని చూసిన వారి పరిపాలించే విధానాన్ని చూస్తే మనకు అలా రాజుకి కోపం తీసుకొస్తే భయాన్ని కలిగించే పరిస్థితి, నేటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నది, ఎదుర్కొంటుంది కూడా సమాజంలో అదే ఉంటుంది. ఆ ఎదుర్కొంటున్న పరిస్థితి ఏం జరుగుతుందో అనేది భయం, తెలియని పరిస్థితి, భయాన్ని ఆందోళన కలిగిస్తున్న వారి మాటలు, వారి పదజాలాలను, వారి యొక్క సంభాషణలను వింటుంటే మరి భయం భయం కలిగించేవిగా. ఒక సింహగర్జన ఎలాగైతే ఉంటుందో అలా సింహగర్జన వలె రాజు యొక్క మరి కోపం సింహగర్జనలాగా ఉంటుంది. మరి ఆ రాజుకి కోపం వస్తే తన చేతిలో అధికారం ఉంది కాబట్టి మరి ఏ అది ఏ ఏ విధంగానైనా తీసుకునే చర్య కానీ తను చేసే పని కానీ అలా ఉంటుంది అని మనం అయితే మాత్రం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఆ యొక్క రాజు అధికారంలో ఉన్న రాజుని కనుక ధిక్కరిస్తే ఏం జరుగుతుందో అన్న భయం, ఈ రాజుని ధిక్కరిస్తే ఏం జరుగుతుందో అన్న భయపడుతున్నామే కానీ సర్వలోక రాజైన దేవాతి దేవుని మనం ధిక్కరిస్తున్నాము అన్న సంగతిని మనం అందరం కూడా మర్చిపోతున్నాం. ఐక్యంగా ఉండవలసిన దేశాలు, రాష్ట్రాలు, పట్టణాలు, ప్రాంతాలు, వ్యక్తులు నెమ్మది లేదు, ఎక్కడ కూడా ఐక్యత లేదు, సమాధానం లేదు, ఎప్పుడేం జరుగుతుందో అనే ఆందోళన. మరి ఆ అలాంటి పరిస్థితులలో రాజుకి కోపం వస్తే జరిగే చర్యలు, జరుగుతున్న చర్యలను మనం చూస్తున్నాం.
ఆ కోపము కనుక క్రోధంగా మారితే అది మరణం. నేడు మన కళ్ళ ముందు కనబడుతుంది. అదే ఆ మహా హెచ్చరిక మాటలు, ఆ యొక్క పదజాలాలను చూస్తుంటే మనమైతే మాత్రం ఇట్లాంటి ఒక భయాందోళనకరమైన పరిస్థితులలో నేటి కాలమందు ఉంటున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతూ మాటలను ఒకసారి, ఆయన మాట్లాడిన మాటలను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఒకటి మూడు వచ్చిన ఒకటి నుండి మూడు వచనాలను గనక ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, పరిసయ్యులు సద్దూకయ్యులను వచ్చి ఆయనను శోధించటానికి ఆకాశము నుండి ఒక సూచక్రియ తమకి చూపుమని ప్రభువైన యేసుక్రీస్తుని అడుగుతున్నారు. మరి వాళ్ళైతే అడుగుతున్నారు, సూచక్రియ గురించి మాకు కావాలి అని అడుగుతున్నారు. సాయంకాలం అప్పుడు అంటున్నారు ప్రభువైన యేసుక్రీస్తు, సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది కనుక వర్షము కురదని కురవదనియు, ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది కనుక నేడు గాలివాన వచ్చునని చెప్పుదురు కదా. మీరు ఆకాశ వైఖరి వివేచింపనెరుగుదురు కానీ ఈ కాలముల సూచనలను వివేచింపలేరు అని అయితే ప్రభువైన యేసుక్రీస్తు మరి వారికి గట్టిగానే సమాధానం చెప్తున్నారు. పరిసయ్యులు సద్దూకయ్యులు వారి మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి. సద్దుకాయలేమో పునరుద్ధానం లేదంటూ ఉంటారు, దానిని పరిసయ్యులు వ్యతిరేకిస్తూ ఉంటారు. వారి భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ యేసుక్రీస్తుని శోధించడానికి మాత్రం వారు ఒకటిగా అవుతున్నారు. అయితే వారికి గట్టిగానే ప్రభువైన యేసుక్రీస్తు సమాధానం చెప్పారు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది మాటలోని యొక్క ఉద్దేశం లేక ఈరోజు ఈ మాటని చదువుకుంటున్న మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆకాశ వైఖరిని గుర్తించి గ్రహించగలిగినట్లు ఈ కాల పరిస్థితులు నేటి కాలమందు మనం మన కళ్ళ ముందు లేదా మనం ఎదుర్కొంటున్న యొక్క కాల పరిస్థితులను గుర్తించి గ్రహించగలిగే వారంగా ఉండాలి, జాగ్రత్త పడాలని హెచ్చరిస్తున్నాడు. మరి అదే విషయాన్ని లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పది నుండి గనక చివరి కొన్ని చివరి వరకు వచనాలను మనం చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు హెచ్చరిస్తున్నారు. హెచ్చరిస్తూ మరి ఈ లోక వైఖరి, జరుగుతున్న యొక్క వైఖరి పరిస్థితులు ఎదుర్కొంటున్నవి ఏవైతే ఉన్నాయో మరి వాటిని మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఏ విధంగా జీవించాలి, ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడైతే మాత్రం హెచ్చరిస్తున్నారు. హెచ్చరించినట్లుగానే నడవవలసిన విధానాలను కూడా మనకి చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం లూకా సువార్త ఇరవై ఒకటి పద్దెనిమిది ప పదో వచనంలో నడవలసిన విధానాన్ని చూ చెప్తూ మరి ఆ మాటలను నడవవలసిన విధానాన్ని కూడా ఈరోజు మనం నేర్చుకుంటానికి మనం ఈ మాటలన్నీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేస్తాయి. అక్కడక్కడ భూకంపాలు కలుగుతాయి, తెగుళ్ళు కరువులు సంభవిస్తాయి, ఆకాశము నుండి గురుతులు సూచనలు పుడతాయి. ఇవి కాక నా నిమిత్తము మిమ్మలను బలాత్కారంగా పట్టి రాజులు యొద్దకును అధిపతుల యొద్దకు మరి తీసుకుని వెళ్తారు. అక్కడ మీరు నిలవ నిలవబడవలసిన పరిస్థితులు వస్తాయి.
అది మాత్రమే కాకుండా సమాజ మందిరములకును చెరసాలకును అప్పగించి హింసిస్తారు. ఇది సాక్షార్థమై మీకు సంభవిస్తాయి. కాబట్టి ఏం సమాధానం చెప్పాలా, ఎలా ఉండాలి, ఏంటి అని మీరేమి చింతింపకుండా మీ మనసులో నిశ్చయిత కలిగి ఉండండి అని జరుగుతున్న జరుగు ఆ యొక్క జరగబోతున్న విషయాలను మరి చెప్తూ వివరిస్తూ, మరి మనం మా యొక్క మత్తయి సువార్తలో చదువుకున్నట్లుగా మనకు ఈ కాలమందు మనకు ఎదురవుతున్న వాటిని ఆ ఆ వైఖరిని మనం తెలుసుకుంటున్నప్పుడు వివేచించే వారంగా మనం ఉండాలి అనేది ప్రభువైన యేసు యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం. మనం జ్ఞానవంతులంగా బుద్ధిమంతులుగా ఉండాలి. జ్ఞానవంతులు బుద్ధిమంతులు ఎలాగైతే ఆపదను మరి విషయాన్ని తెలుసుకున్నప్పుడు జాగ్రత్త పడతారో, మరి వారిని వారు ఎలా సంరక్షించుకుంటారో ప్రభువైన యేసుక్రీస్తు మనకి చెప్తున్న మాటలు ఇవైతే మాత్రం దేవుని దేవుని విషయాలు తెలియని వారు, శ్రద్ధ లేని వారు, ప్రార్థన లేని వారు, వై వాక్యాన్ని గైకొని వారు, వీటన్నిటి నుండి వీటన్నిటి గురించి అవగాహన లేక లేక మెలకువ లేకుండా ఎవరైతే ఉంటారో వారైతే తప్పింపబడరు అనేది ప్రభువైన యేసుక్రీస్తు చెప్తూ, మనం గనక వివేకవంతులమైతే, మనం గనక జ్ఞానవంతులమైతే, బుద్ధిమంతులమైతే వాటి నుంచి తప్పించుకోవడానికి మెలకువలు మెలకువగా కలిగిన వారంగా ఉంటే మనం ఏ విధంగా జీవిస్తామో, ఏ విధంగా మనం జీవించాలో ఆయన హెచ్చరిక మాటలను మనం తీసుకొని జాగ్రత్త పడడానికి మరి అయితే మాత్రం తెలియజేస్తున్నారు. అలాగే ఆ యొక్క ఇరవై ఒకటో అధ్యాయంలోనే ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వచనాల్లో చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు లోకంలో ఉన్నవారైతే ఎవరైతే ఉన్నారో, అంటే వాటి గురించి మెలకువ లేక, వాటిని గ్రహించలేక, వివేచించలేని స్థితిలో ఉన్నవారైతే మాత్రం తప్పింపబడరు. కానీ దేవుని విషయంలో శ్రద్ధ కలిగి ప్రార్థనతో వాక్యమును గైకొంటున్న వారు మాత్రం మరి వారి జీవితాలలో ఎలా ఉండాలి అనుకున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ఇంకొంచెం ఒక హెచ్చరికనైతే మాత్రం మరికొద్దిగా కఠినంగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? ముప్పై నాలుగు ముప్పై ఆరు వచనాల్లో చూస్తే, మీ హృదయములు ఒకవేళ తిండి వలనైనను మత్తు వలనైనను హై ఐహిక విచారము వలనైనను మందముగా ఉంటే ఒక దినము, ఆ దినము అకస్మాత్తుగా ఉరి వచ్చినట్లు రాకుండా, అది ఆ ఉరి వలె రాకుండా ఎవరికి వారు జాగ్రత్తగా ఉండాలని, జరగబోయే వీటన్నిటిని తప్పించుకుని మనిషి కుమారుని ఎదుట నిలవబడడానికి శక్తి కలిగిన వారంగా ఉండడానికి ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండమని ప్రభువైన యేసుక్రీస్తు అయితే మాత్రం హెచ్చ హెచ్చరిస్తున్నారు. ఇక్కడ మనము గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని యందు శ్రద్ధాసక్తులు కలిగి భయభక్తులతో జీవిస్తున్న వారికి ఒకవేళ సరిచూసుకోండి ఎలా ఉన్నారో, తిండి వల్ల కానీ మత్తు వల్ల కానీ, ఆ ఈ లోకంలో జీవిస్తున్నాం కదా, అవసరాలను పట్టో మరి దినం గడవ అంటే మన యొక్క జీవితం గడవడం కోసం ఇలాంటి విషయాల గురించిన శ్రద్ధను వహిస్తూ ఒకవేళ ఆధ్యాత్మిక జీవితంలో మరి తడబడుతూ తొట్టుపడుతూ ఏ విధంగా ఉన్నామో ఒకసారి పరిశీలన చేసుకొని జాగ్రత్త పడమని అయితే మాత్రం చెప్తున్నారు. మనిషి కుమారుని ఎదుట నిలబడడానికి మరింత శక్తివంతులుగా అవడానికి మీరు ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండండి అని హెచ్చరిస్తున్నారు. మరి ఎవరైతే ఎరుగక ఆ యొక్క మాటలను, ఆ యొక్క జరుగుతున్న వైఖరిని తెలుసుకోకుండా ఉన్న వారికి మరి బుద్ధి కలగడానికి వారికి కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు నేర్పిస్తూ తెలుసుకోండి అని అయితే మాత్రం చెప్తున్నారు. మరి అలాగే ప్రభువైన యేసుక్రీస్తు మాటలని మరి ఇంకా సమర్థిస్తూ ఇంకా మనకి ఇంకా చెప్తూ యాకోబు గారు ఇంకొక మాట ఏమంటున్నారంటే, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు సహోదరుడైన యాకోబు గారు తను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు వచనాల్లో చెప్తున్నారు, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదింతుము రండి అని చెప్పుకుని వారులారా. అంటే నేడున్న పరిస్థితి మన యొక్క జీవితంలో మనం అనుకుంటూ ఉంటున్నాము, మనం ఇక్కడ చేస్తున్న పనుల్లో ఈ ఈ కొనసాగుతున్న యొక్క జీవన యొక్క ప్రమాణాలలో ప్రయాణాలలో మనకి సరిపోవట్లేదనో, లేక మనం ఏ విధంగా ఉండాలి, ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి, ఈ యొక్క జీవిత విధానాన్ని కనుక మనం చూసుకుంటుంటే ఈ జీవితకాలం మట్టుకు మాత్రమే మనం ఆలోచించుకుంటూ జీవిస్తుంటే వారికి మరి చెప్తున్న మాట ఏంటి అని అంటే, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందాం అని ఎవరైతే చెప్పుకుంటున్నారో వారికి అంటున్నారు, రేపేమి సంభవిస్తుందో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే నీటి ఆవిరి వంటి వారే కదా అంటున్నారు. అంటే నేడున్న పరిస్థితులు మన యొక్క జీవితంలో చూస్తే చాలా భయం కలిగించేవి, ఆందోళనకరంగా వింటున్న మాటలు కానీ చూస్తున్న పరిస్థితులను కానీ చూస్తే ఏం జరుగుతుందో అని ఒక భయం భయం కలిగించే పరిస్థితులను మనం ఎదుర్కొంటున్నాం. ఇలాంటి సమయంలో మనం మరి మనం ఈ లోకంలో ఉన్న మనుషుల వలె మనం జీవిస్తే మనుషులందరికంటే కూడా దౌర్భాగ్యంగా ఉంటాం. కానీ అలా కాకుండా మనకి హెచ్చరిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు మాటలు ఏంటనంటే, ఆకాశ వైఖరిని మీరు ఎలాగైతే తెలుసుకుంటున్నారో మీ ముందు జరుగుతున్న లోకంలో జరుగుతున్న ఆ యొక్క వైఖరిని మీరు వివేచించే శక్తివంతులుగా మీరు ఉండాలి. అవి జరుగుతున్నప్పుడు మీరు శక్తిని బలాన్ని పొందుకొని మరి జీవించాలి అని అయితే హెచ్చరికగా మనకైతే మాత్రం చెప్తున్నారు. మరి లోకంలో ఉన్న వాళ్ళైతే అక్కడ సంపాది ఎక్కడుందో ఎలా ఉందో ఏంటో అనే జీవితాన్ని మెరుగుపరచడానికి మార్గాలు ఎంచుకుంటున్నారు. కానీ మనం క్రీస్తునందున్న వారైతే మాత్రం మరి మన యొక్క భక్తి జీవితంలో ఆత్మీయ జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు వచ్చే రోజు మరి ఆ రోజు ఎదుర్కొనే రోజున ఏ విధంగా ఉండాలి అనుకుంటున్నప్పుడు, ఇలాంటి పరిస్థితులన్నీ సంభవిస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలో అనే భయం కలిగిన వారం కాకుండా మన మనసులో ఒక నిశ్చయత కలిగిన వారంగా ఉండాలి ఆయన అయితే అంటున్నారు. అలా చెప్ ఎవరు ఇలాంటి ఆలోచనలో ఉన్నారు వారందరికీ అంటున్నారు, రేపేమి సంభవిస్తుందో మీకు తెలియదు కదా, మీ జీవమే పాటిది అని అడుగుతున్నారు. నిజమే, మన జీవమే పాటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మనం ఆవిరి వంటి వారమే కదా. అందుకనే ఆయన అంటున్నారు, ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పాలి. కానీ మనము మన శక్తిని బట్టి, మన సామర్థ్యంను బట్టి, మన బలాన్ని బట్టి, మన యుక్తిని బట్టి మనం ఏమనుకుంటున్నాం, డంబములతో అతిశయపడుతున్నాం. వద్దు, ఇట్టి అతిశయము మంచిది కాదు అని ఆయన అయితే అంటున్న మాట ఇంకొకటి మరి పదిహేడు వచనంలో అయితే అంటున్నారు. మరి ఎలా ఉండాలి అంటే మనం ఏం చేయాలో ఎలా ఉండాలో ఎరిగిన వారు, మనకు మేలేంటో చే తెలుసు, మనం మేలు చేయ ఎరిగి ఉన్నాం కాబట్టి మేలు చేయడం అంటే మనం ఎలా జీవించాలో ఎలా బ్రతకాలో మన యొక్క జీవన ప్రమాణం ఏంటో తెలిసిన వారంగా ఉన్నాం కనుక అలా జీవించకపోతే దేవుని దృష్టిలో దోషులము, తద్వారా పాపులమవుతాము అనేది ఆయన చెప్తున్న మాట. ఈరోజు మన యొక్క జీవితంలో మనకి మన కళ్ళ ముందు కనబడుతున్న పరిస్థితులను చూసి మనం జాగ్రత్త పడాలి. వివేచించి ఆ ఆ వైఖరి యొక్క ఆకాశ వైఖరిని తెలుసుకున్నట్లుగా, లేక లోకంలో జరుగుతున్న యొక్క ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం వివేచించే శక్తివంతులుగా ఉండాలనేది మనకి ఈరోజు చెప్తున్న మాటలు. ఈ లోకంలో ఎన్ని సంభవించినా ఇవన్నీ కూడా మనం పరిస్థితులను గమనిస్తున్నప్పుడు అదే కఠినంగానే చెప్తున్నారు యాకోబు గారు అయితే, మనము మేలైనది చేయనెరిగి ఉండియూ చేయకపోతే అది పాపం. మనకి ఏం చేయాలో తెలుసు, ఎలా ఉండాలో తెలుసు, అలా ఉండాలని ఎరిగిన వారం అలా జీవించకపోతే దేవుని దృష్టిలో దోషులంగా, తద్వారా పాపులంగా మారిపోతాం, అయిపోతాం. అలా ఉగ్రత పాలవకుండా ఉండడం కొరకు మనకి ఇంకొక మాటను మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయంలో ఫిలదెల్ఫియా సంఘం ఉంటుంది. ఆ యొక్క ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘము ఎలా ఉన్నారు ఆ సంఘంలో ఉన్నవారు అని అంటే, మరి ఆ సంఘంలో ఉన్న వారికి శక్తి చాలా తక్కువ ఉందంట. మరి అక్కడ చెప్పబడుతున్న మాటలు, శక్తి కొంచెమైనా ఉన్నప్పటికీ కూడా అయినప్పటికీ కూడా వారు వాక్యమును గైకొని ఆయన నామమును ఎరి ఎరిగిన వారుగా జీవించారు. ఆయన నామాన్ని తెలియదన్నట్లుగా కాకుండా ఎరిగిన వారుగా జీవించారు. యాకోబు గారు కూడా అదే చెప్తున్నారు, మేలైనది చేయనెరిగియుండియు అలాగు చేయకపోతే పాపం. మనకి ఎలా ఉండాలో తెలుసు, వైఖరిని గమనించిన మనం ఎలా జీవించాలో కూడా మనకు తెలుసు. తెలుస్తున్న మాటలను బట్టి ఆయన అయితే చెప్తున్నారు. పేతురు గారు కూడా అదే అంటున్నారు, అన్నిటి అంతము సమీపంగా ఉన్నది, అన్నిటి అంతము సమీపిస్తుంది. కాబట్టి మనము మెలకువగా ఉండాలి. మనం మెలకువగా ఉన్నప్పుడు, మెలకువగా ఉండి ఈ యొక్క సంఘాన్ని చూచి మనం ఇంకా మరింత ధైర్యాన్ని తెచ్చుకుని ఈ విధంగా జీవించడానికి మనకైతే మాత్రం మన ప్రోత్సాహకరంగా చెప్తున్న మాటలు ఏంటంటే, వారి శక్తి కొంచెమై ఉన్నప్పటికీ కూడా వారు వాక్యమును గైకొని ఆయన నామమును ఎరిగిన వారుగా జీవించారు. కాబట్టి భూనివాసులను శోధించడానికి లోకమంతటి మీదకి రాబోతున్న శోధన కాలం ఒకటి ఉన్నది. ఆ శోధన కాలం ఎదుర్కొనే పరిస్థితులు లేదా ఆ శోధన కాలంలో లేదా శోధన గడియలో ఆయన కాపాడుతాను అంటున్నారు. నేడున్న పరిస్థితులలో మనకి కూడా మరి భయం కలిగించే పరిస్థితులు వింటున్నాము, చూస్తున్నాము, మన ముందు కనబడుతున్నాయి. ఇలాంటి వివేచించే శక్తి దేవుడు మనకు అనుగ్రహించారు. మనం కూడా ఈ లోకం మీదకి వస్తున్న శోధన గడియ ఏదైతే ఉందో ఆ గడియలో మనం తప్పింపబడాలి అని అంటే మరి మనము కూడా శక్తి కొంచెమైనప్పటికీ కూడా ఆయన వాక్యాన్ని గైకొని మనం మరి ఆయన మాటలను తెలుసుకుని ఆ వాక్య ప్రకారంగా జీవిస్తూ ప్రార్థనలోను మరి ఆయన చెప్పిన విధంగా మనం ప్రతి నిత్యము కూడా కొనసాగుతూ ఉండేవారంగా ఉండాలనేది అలా జీవిస్తే వారికి చెప్తున్నారు, నా తలుపు నీ ఎదుట తీసే ఉంచా, దానిని ఎవరునూ వేయనేరుడు. ఇప్పుడు ఎలా అయితే ఉన్నావో ఆ చివరి దినం వరకు కూడా అలాగే ఉండు అని వారికి చెప్తున్నారు. ఇంకా ఏమంటున్నారంటే, ఎవరు కూడా నీ కిరీటాన్ని అపహరి అపహరించకుండా నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో అంటున్నాడు. ఆనాడు ఆ సంఘానికి మాత్రమే కాదు, కానీ నేడు ఈ ఈ కాలమందు మనము ప్రభువైన యేసుక్రీస్తుని ఎదుర్కోవడానికి సంఘముగా సిద్ధపడుతున్న మనందరికీ కూడా చెప్తున్న మాట, మనము ఈ లోకంలో ఏమి సంభవిస్తున్నప్పటికీ ఈ వైఖరి తెలుసుకుంటున్నప్పుడు మరి యొక్క భయపడిపోయో లేకపోతే మనం అధైర్యపడే వారం కాకుండా, అదే లూకా సువార్తలో మనం అంటున్నాం, ఇవన్నీ వింటున్నప్పుడు మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలలు పైకెత్తుకోండి అంటున్నారు. మన తలలు పైకెత్తుకోవాలి, ఎందుకంటే ఆ దినము సమీపించబోతుంది, ఆ దినము దగ్గరకు వస్తున్నాం. ఆ వైఖరిని మనం తెలుసుకొని వివేచించగలిగిన వారంగా ఉంటున్నాం. కాబట్టి ఇలాంటివన్నిటిని కూడా మన మనసులో నిశ్చయిత కలిగిన వారంగా, ఇలాంటి నిశ్చయిత కలిగి మన ధైర్యంగా మనం ఎదుర్కొని తలెత్తుకుని మనము ఆ ప్రభువుతో కూడా ఉంటున్నాము అన్న ఆ యొక్క నిరీక్షణ కలిగిన వారంగా ఉండాలని ఆయన అయితే మాత్రం చెప్తున్నారు. ఇవరికి అంటున్నారు, ఎవడు నీ కిరీటం అపహరింపకుండా నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో అంటున్నాడు. ఆనాడు వారికి మాత్రమే కాదు కానీ నేటి కాలమందు మనం కూడా అలాగ ఉండాలని చెప్తున్నాడు. ఆయన మాటలు వింటున్న మనం కూడా నిలబడదాం, అలా పొందుకుందాం. దేవుడి అట్టి కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్.